ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, నడి రోడ్డుపై SI దారుణ హత్య, షాక్లో ప్రజలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, కిరాతకం, SIను పట్టపగలే నడి రోడ్డుపై నరికి నరికి చంపారు. వీడియో అయితే ఇప్పుడు వైరల్ అవుతోంది. అసలు ఏం జరిగి చూస్తే, చెన్నైలో దారుణం జరిగింది. పట్టపగలే నడి రోడ్డుపై SIను అతి కిరాతకంగా కొందరు దుండగులు హత్య చేశారు. వేట కొడవళ్లతో తలపై నరికి నరికి చంపారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియో సైతం నెట్టింట వైరల్గా మారింది. అది చూసి నెటిజన్లు కంగుతింటున్నారు. నేటి సమాజంలో ఒక పోలీసుకే రక్షణ లేకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటని చర్చించుకుంటున్నారు. పూర్తి వివరాల్లోకి వెళితే, జాకీర్ హుస్సేన్ అనే SI గతంలో మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి భద్రతా విభాగంలో SIగా పనిచేశారు. రంజాన్ ఉపవాస దీక్షలో భాగంగా దర్గాకు వెళ్లి ఇంటికి తిరిగి పయనమయ్యాడు. అదే సమయంలో కొందరు దుండగులు బైక్ పై వచ్చి జాకీర్ హుస్సేన్ను వేట కొడవళ్లతో దాడి చేసి అతి కిరాతకంగా హత్య చేశారు. వారి బారి నుంచి తప్పించుకునేందుకు జాకీర్ ఎంతగా ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. అతడు కారులో ఉండగానే కత్తులతో దాడి చేసి మెరుపు వేగంతో పరారయ్యారు. కారణం ఏంటి అని చూస్తే, నడి రోడ్డుపై ఈ హత్య జరగడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టు మార్టం నిమిత్తం తిరునల్వేలి గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించారు. అయితే ఈ హత్య ఒక స్థలం వివాదం కారణంగా జరిగినట్లు తెలుస్తోంది. తొట్టిపాలెం మెయిన్ రోడ్లో 36 సెంట్ల భూమికి సంబంధించి జాకీర్ హుస్సేన్కు అదే ప్రాంతానికి చెందిన మరో వ్యక్తికి ఇదివరకే పాత గొడవలు అయితే ఉన్నట్లు సమాచారం. ఇదే విషయంలో ఒకరిపై ఒకరు ఇద్దరు కక్షలు సాధించుకుంటున్నట్లు సమాచారం. ఇందులో భాగంగానే జాకీర్ హుస్సేన్ హత్య చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇక ఈ హత్య చేసిన తర్వాత నిందితుల్లో ఒకరైన అక్బర్ బాషా, తవఫీక్ అనే ఇద్దరు పోలీసులకు లొంగిపోయినట్లయితే తెలిసింది.